పాలండి ఇవి. హాయ్ హలో, అందరూ బాగున్నారా? నా ఈరోజు జున్ను చేస్తున్నానండి. జున్ను పాలతోటి చక్కెర వేసాను, కొంచెం బెల్లం వేసిన, మరిగిస్తున్నాను. ఇగో ఇలా వెళ్తుందండి జున్ను, చాలా బాగుంటుంది. లీటర్ పాలండి, లీటర్ పాలకు పావు కిలో బెల్లం వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇలాచి పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంత జున్ను అయిందండి. ఇదిగో లీటర్ పాలకు ఇంత జున్ను అయింది. ఇంకొక కొంతమందికి తెలియని వాళ్ళు, జున్ను అంటే తెలియని వాళ్ళకు తెలుస్తుంది ఎలా చేసుకోవాలని. జున్ను అంటే ఇప్పటి వాళ్ళకి తెలియదండి జున్ను పాలంటే. చల్లారిన తర్వాత తినాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని. చాలా బాగుంటుంది, తీయ తీయగా ఒకలాంటి టేస్ట్ వస్తుందండి. స్వీట్ సరిపోయింది, చాలా బాగుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి.